హరే కృష్ణ. ఇది కార్తీక మాసం. మనము పూజలు చేయడం వల్ల పుణ్యం వస్తుంది, కానీ కర్మలు తీరవు. కర్మలు తీరాలంటే అనుభవించాలి. మనకి కష్టం వచ్చిందని ఎవరో ఒకరు నువ్వు ఎన్ని పూజలు చేశావు, ఎన్ని వ్రతాలు చేశావు, నీకు ఇన్ని కష్టాలు వచ్చాయి, ఆ దేవుడు చూడట్లేదా అని అని రెచ్చగొడతారు. కానీ మనం పూజలు ఇప్పుడు చేస్తున్నది ఏదైతే ఉందో నెక్స్ట్ జన్మలో అనుభవించడానికి అప్పుడు ఆ పుణ్యం ఉపయోగపడుతుంది. కానీ గత జన్మలో మనం చేసుకున్న పాపము పుణ్యం ఏదైతే ఉందో అది ఇప్పుడు అనుభవిస్తున్న ప్రస్తుత కర్మలు. అంతేగాని భగవంతుడు నాకేం చెయ్యలేదు అనసని దూషించొద్దు. మనము అడిగామని జన్మిచ్చారా మనకి భగవంతుడు? మనం చేసుకున్న కర్మకి భగవంతుడు ఏం చేస్తాడు? నీ కర్మానుసారంగా నీకు ఆ ఆపద రావాల్సి ఉంది కనుక వస్తుంది. ఆ ఆపద వచ్చిందని భగవంతుడిని విడిచేశాము అంటే మనం ఇంకా ఈ భౌతిక ప్రపంచంలో కర్మబంధనంలో చిక్కుకుపోతాము. దీపం వెలిగిస్తాము, చక్కగా పసుపు కుంకుమ పెట్టి దీ అలంకరిస్తాము, పూలు పెడతాము, ప్రసాదం పెడతాము. అంతసేపు దీపం వెలిగించేటప్పుడు చేసే శ్రద్ధ భగవంతుడిని చూసేటప్పుడు ఎందుకు ఉండట్లేదు? భగవంతుడు ఏ విధంగా అలంకరణలో ఉన్నారు, ఏ విధంగా దర్శనమిస్తున్నాడు అని ఎందుకు చూడలేకపోతున్నాము? భగవంతుడా, ఇదే సమయంలో నేను నా గృహంలో ఉంటే నేను ఏ చెడు ఆలోచనలో ఉండేదాన్నో, చెడు సాంగత్యంలో ఉండేదాన్నో, లేకపోతే ఎవరితోని ఏ చెడు మాట్లాడేదాన్నో నాకు తెలియదు. నిన్ను చూసే అవకాశం నాకు కల్పించావు తండ్రి అని భగవంతుడిని అడగాలి. ఈ సమయంలో నేను ఎంత చెడు ప్రవర్తనలో ఉంటానో కూడా నాకు తెలియదు, కానీ నా పైన నువ్వు దయ కరుణ చూపించి నన్ను నీ దగ్గరికి తీసుకొచ్చావు తండ్రి, నీకు ధన్యవాదాలు అని చెప్పే విధంగా ఉండాలి. హరే కృష్ణ.